ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ప్రేరణ అలాగే యష్మి ఎంత స్ట్రాంగ్‌గా ఉండేవారో మనకు తెలుసు. అయితే వాళ్ళిద్దరి ఫ్రెండ్‌షిప్ కూడా చాలా బలపడింది. అంతకు మునుపు వాళ్ళిద్దరూ కలిసి 4.5 ఇయర్స్ పాటు కృష్ణ ముకుంద మురారి అనే సీరియల్ చేశారు. కానీ బిగ్ బాస్ హౌస్‌లోకి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య కొన్ని కీచులాటలు జరిగినప్పటికీ కూడా ఆ తర్వాత మాత్రం ప్రేరణ యష్మికి, యష్మికి ప్రేరణ ఇద్దరు క్లోజ్ అయిపోయారు. ఎంతలా క్లోజ్ అయ్యారో మనం మాటల్లో చెప్పలేం. అంతలా క్లోజ్ అయిపోయారు వాళ్ళు. అయితే ఒకానొక సందర్భంలో యష్మి డౌన్ అయిపోతే ప్రేరణ దగ్గరికి తీసుకొని తనని బుజ్జగించడం, ఓదార్చడం చేసేది. అలాగే యష్మి ఫీల్ అయినప్పుడు కూడా అలాగే. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి యష్మి ఎలిమినేట్ అయిపోతున్నప్పుడు కూడా కన్నీటి పర్యంతమైంది మన ప్రేరణ. అలాగే బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే రోజున వీళ్ళిద్దరు కలిసి ఫోటోలు తీసుకున్నారు. కానీ బయటకు వచ్చి దగ్గర దగ్గర అంటే వాళ్ళందరూ బయటకు వచ్చి దగ్గర దగ్గర తొమ్మిదో రోజు, ఇవాళ ఎనిమిదో రోజు అనుకోండి, పోనీ ఎనిమిదో రోజు అవుతుంది. అయినప్పటికీ కూడా యష్మి కానీ ప్రేరణ కానీ అస్సలు కలవలేదు. అయితే మీరు అడగొచ్చు, అదేంటి కలవాలని రూల్ ఏమైనా ఉందా అని. ఎస్, నిఖిల్ పృథ్వీ కలుసుకున్నారు. ఓకే, నిఖిల్ నైనిక కలుసుకున్నారు. అలాగే మణికంఠ అందరినీ కలిశాడు. అటువైపు చూస్తే అవినాష్, రోహిణి, తేజ కలుసుకున్నారు. వాళ్ళందరూ కలిసి ఒకళ్ళ ఇంట్లో చక్కగా గెట్ టుగెదర్ పెట్టుకున్నారు. గౌతమ్ కూడా ప్రియాంక జైన్ లాంటి వాళ్ళని కలిశాడు. నబీల్ మాత్రం ఒక అందరికీ హాయ్ చెప్పేసి తను వరంగల్కి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి వాళ్ళ విలేజెస్ కూడా వెళ్తున్నాడు. అంటే అతను అసలు టోటలీ నాన్ హైదరాబాద్ కాబట్టి. బట్ ప్రేరణ హైదరాబాద్లో ఉంటూ కూడా యష్మి కలవకపోవడం ఏంటి? పోనీ యష్మి ఏమైనా వేరే బెంగళూరులో ఉందా అంటే ఆర్యానా, రోల్ రైడా వీళ్ళతోనే ఉంటుంది. అఫ్కోర్స్ తనతో కనీసం ఒక లైవ్ ఫోటో అయినా పెట్టుంటే బాగుండేది అంటూ అభిమానులు మాత్రం చాలా బాధపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళిద్దరు తొందరగా కలిసి ఒక అప్డేట్ పెడితే తప్ప ఇలాంటి వాటికి ఒక క్లారిఫికేషన్ రాదు.